ఎరువులను అసమతుల్యంగా వాడడమే భూమిలో సూక్ష్మ పోషక లోపానికి ప్రధాన కారణం. దీనివల్ల పంట దిగుబడి మరియు నాణ్యత దెబ్బతింటుంది. వ్యవసాయంలో ఈ సమస్యను అధిగమించడానికి RallisIndia సమర్పిస్తోంది అనేక సూక్ష్మ పోషకాలతో సమృద్ధమైన సర్ప్లస్. దీనిలోని విప్లవాత్మకమైన నానో టెక్నాలజీని రాలిస్ వారు తమ స్వంత ప్రయోగశాలలో పరిశోధించి తయారు చేశారు. నానో టెక్నాలజీతో తయారైన సర్ప్లస్లోని అతి సూక్ష్మ కణాలు మొక్కల్లోకి వేగంగా చొచ్చుకుని వెళ్లి మొక్క మూల మూలలకు చేరుకుని ప్రభావం చూపడం మొదలు పెడతాయి. అందువల్ల సూక్ష్మ పోషకాల లోపం తగ్గుతుంది. సరైన పోషకాలు అందడం వల్ల పంటల్లో వచ్చే మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. పంటలు కీటకాలను, తెగుళ్లను తట్టుకునే శక్తిని పొందుతాయి. నానో టెక్నాలజీతో తయారు చేసిన సర్ప్లస్ ఇతర ఉత్పత్తులతో పోలిస్తే మూడు రెట్లు ప్రభావవంతంగా పనిచేస్తుంది. సగం మోతాదుతోనే సూక్ష్మ పోషకాలను మొక్కకందిస్తుంది. రాలిస్ వారి సర్ప్లస్ అధిక దిగుబడులను అందించడమే కాకుండా దాని నాణ్యతను కూడా పెంచే ఒక విప్లవాత్మక ఉత్పాదన. ఉపయోగించే విధానం: ఒక లీటర్ నీటికి రెండు మిల్లీలీటర్ల సర్ప్లస్ని మొదటిసారి ఆకు దశలో, రెండవసారి పూత దశలో మరియు మూడవ స్ప్రేను కాయ ఏర్పడేటప్పుడు వాడండి. రాలిస్ సర్ప్లస్ని పురుగు మందులు, తెగుళ్ల మందులతో కలిపి కూడా వాడుకోవచ్చు. మొక్క ఆరోగ్యంలో ప్లస్, దిగుబడి నాణ్యతలో ప్లస్. రాలిస్ వారి సర్ప్లస్.